రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా భావించే నియోజకవర్గాల్లో అనంతపురం జిల్లాలోని రాప్తాడు ఒకటి. ఓటమి ఎరుగని పరిటాల కుటుంబం ప్రాతినిధ్యం వహిస్తుండడమే అందుకు కారణం. ఇక్కడ నుంచి ఈసారి పరిటాల వారసుడు శ్రీరామ్ పోటీ చేస్తుండడం వల్ల గెలుపుపై అంచనాలు మరింత పెరిగాయి. మంత్రిగా పరిటాల సునీత నియోజకవర్గ అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలకు ప్రాతినిధ్యం ఇవ్వడం శ్రీరామ్ విజయానికి తోడ్పడే అవకాశం ఉంది. అనంతపురం జిల్లా అనగానే అందరికీ గుర్తొచ్చే పేరు పరిటాల రవీంద్ర. నిత్యం ప్రజల మధ్యే ఉంటూ ప్రజల కోసం పనిచేసే ఈ కుటుంబానికి ఏ ఎన్నికలోనూ ఓటమి అనేది తెలియదు. అటు పెనుకొండ అయినా ఇటు రాప్తాడు అయినా ఎక్కడ నిలిచినా ప్రజలు ఆ కుటుంబాన్ని అక్కున చేర్చుకుంటున్నారు. పరిటాల రవీంద్ర మృతి అనంతరం ఆయన రాజకీయ వారసత్వాన్ని కొనసాగించిన భార్య పరిటాల సునీత ఈసారి ఎన్నికల బరి నుంచి వైదొలిగి కుమారుడు శ్రీరామ్తో రాజకీయ అరంగేట్రం చేయించారు. పరిటాల ముద్దుబిడ్డగా ప్రజాభిమానం ఎక్కువగా ఉన్న శ్రీరామ్ వైకాపా అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డితో తలపడనున్నారు. ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేసినా జిల్లా మొత్తం అభివృద్ధి చెందాలనేదే పరిటాల కుటుంబం ఆశయమంటున్నాయి తెలుగుదేశం శ్రేణులు. అందుకే ఎక్కడ నుంచి పోటీ చేసినా వారికి ప్రజలు బ్రహ్మరథం పడతారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గాల పునర్విభజన అనంతరం జరిగిన 2009, 2014 ఎన్నికల్లో రాప్తాడు నుంచే పరిటాల కుటుంబం బరిలో ఉంటోంది. ఈ రెండు పర్యాయాలు పరిటాల సునీత ఇక్కడ నుంచి గెలిచారు. చంద్రబాబు ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. ఈ 5 ఏళ్లలో నియోజకవర్గ అభివృద్ధి కోసం తాను చేసిన కృషే పరిటాల శ్రీరామ్ను గెలిపిస్తుందని మంత్రి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఎవరైనా సరే ఇంకో గ్రామానికి ఈ ఊర్లో ఈ వర్కర్ పని చేయలేదు సునీతమ్మ అనేది ఏ గ్రామంలో కూడా ఈరోజు అనే పరిస్థితుల్లో కూడా నేను తెచ్చుకోలేదు. ఈరోజు నా నియోజకవర్గంలో నీళ్ళ సమస్య, డ్రింకింగ్ వాటర్ సమస్య చాలా తక్కువ ఉంది. ఈరోజు రైతులు బాగుపడినారు, రైతులు మంచి పంటలు పండించుకున్నారు. నేను కూడా ప్రజల ముందుకు కానీ మేము వెళ్ళేది ఒకటే, శ్రీరామ్ బాబుకి ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రత్యేకంగా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
పింఛను, డ్వాక్రా మహిళలకు పసుపు కుంకుమ ఇలాంటి సంక్షేమ పథకాలతో పాటు ప్రతిష్టాత్మక హంద్రీనీవా ప్రాజెక్టుతో అత్యధికంగా ప్రయోజనం పొందిన నియోజకవర్గం రాప్తాడు. 30 ఏళ్లుగా నీటి జాడ తెలియని ఎన్నో చెరువులను కృష్ణా జలాలతో నింపుతున్నారు. అభివృద్ధి, సంక్షేమమే కాకుండా పరిటాల కుటుంబం సొంత డబ్బుతో ఏటా వందల వివాహాలు జరిపిస్తుంటుంది. ఇలా పరిటాల కుటుంబం నిత్యం ప్రజల మధ్యనే ఉంటుండడం శ్రీరామ్కు కలిసిరానున్నాయి. యువకుడైన శ్రీరామ్ పోటీ చేస్తుండడం ఆ ప్రాంత ప్రజలకు కొత్త ఉత్సాహాన్నిస్తోంది. మళ్లీ పరిటాల రవి వచ్చాడంటూ తెదేపా శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. అంతర్గత విభేదాలతో దూరమైన నేతలంతా ఒక్కటవుతున్నారు. ఇప్పటికే ప్రత్యేక రథంపై ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన శ్రీరామ్ పరిటాల కుటుంబం పట్ల చెక్కు చెదరని అభిమానం, తనకు కొండంత అండ అన్న విశ్వాసంతో ఉన్నారు.
ఈరోజు కొత్తగా మేము చెప్పే పని లేదు. మేము చేస్తున్న పనులను పూర్తి చేసుకుంటూ సరైన పద్ధతిలో అందుతున్నాయా లేదా చూసుకుని రేపు పొద్దున అందిస్తామని చెప్పడమే మేము ఈరోజు ఇవ్వగలిగిన హామీ. కానీ ఎవరికి కొత్త ఎమ్మెల్యేలు వచ్చినా ఎవరు వచ్చినా ఇక్కడ కొత్తగా చేయడానికి ఏం లేదు. అన్ని పనులు సమకూరున్నాయి. మా నాయకులంతా దాన్ని సమకూర్చి పెట్టారు ఆల్రెడీ. ప్రజలు కూడా దాన్ని ఆమోదిస్తున్నారు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా మరొకసారి ఇక్కడ.
పరిటాల కుటుంబం నుంచి వారసుడు ఎన్నికల్లో పోటీ చేస్తుండగా ప్రత్యర్థి మాత్రం మూడోసారి కూడా మారలేదు. 2009, 2014 ఎన్నికల్లో సునీతపై పోటీ చేసిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డే ఈసారి శ్రీరామ్తో తలపడనున్నారు. రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్లో ఉన్న తోపుదుర్తి తర్వాత వైకాపాలో చేరారు. వరుసగా రెండుసార్లు ఓడిపోయారన్న సానుభూతితో పాటు నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం ఎక్కువగా ఉండడం తోపుదుర్తికి కలిసి వచ్చే అంశం.
ఈ నెల రోజుల క్యాంపెయినింగ్ టైంలో మేము ఇప్పటికే దాదాపుగా ఒక 30 to 35% complete చేశాము. ఇందులో ఎక్కడికి పోయినా కూడా ప్రజలు చాలా బాగా స్పందిస్తా ఉన్నారు. వాళ్ళు ఫిక్స్ అయిపోయినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాలా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలనేసి ఫిక్స్ అయిపోయినారు. పరిటాల కుటుంబానికి నాకు తెలిసి రాజకీయంగా ఇది చివరి ఎన్నికలు అవుతాయని నేను నా ఉద్దేశం.
రాప్తాడు నియోజకవర్గంలో రాప్తాడు, అనంతపురం గ్రామీణం, ఆత్మకూరు, కనగానపల్లి, రామగిరి, చెన్నే కొత్తపల్లి మండలాలు ఉన్నాయి. నియోజకవర్గంలో దాదాపు 2,31,357 మంది ఓటర్లు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో బీసీలతో పాటు రెడ్డి సామాజిక వర్గం కూడా అధికంగానే ఉంది. బీసీలు చాలా వరకు పరిటాల కుటుంబానికి అండగా నిలుస్తూ వస్తున్నారు. గతంతో పోలిస్తే ఈసారి పోరు హోరాహోరీగానే ఉన్న పరిటాల శ్రీరామ్ పోటీ చేస్తుండడం వల్ల నియోజకవర్గంలోని ప్రతి తెలుగుదేశం కార్యకర్త గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అటు వైకాపా అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కూడా విజయం కోసం శ్రమిస్తున్నారు.